తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల జెడ్పీటీసీ కార్యాలయంలో బుధవారం రాష్ట్ర వైఎస్ఆర్సీపీ మహిళా జనరల్ సెక్రటరీ నంగా పద్మజారెడ్డి జన్మదిన వేడుకలను అధికారులు, సిబ్బంది, వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యాలయంలో కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి స్వీట్ ప్యాకెట్లు సిబ్బందికి, అభిమానులకు, శ్రేయోభిలాషులకు అందించారు. అనంతరం రాష్ట్ర వైఎస్ఆర్సీపీ సేవాదళ కార్యదర్శి నంగా పద్ అనంతరం రాష్ట్ర వైఎస్ఆర్సీపీ సేవాదళ కార్యదర్శి నంగా బాబు రెడ్డి, నంగా పద్మజారెడ్డి దంపతులకు శాలువలు కప్పి పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది, వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.